రైట్, BreakingNews చూస్తున్నాం. ప్రముఖ పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ నిర్వాహకుడు ఈ మందికి రవికి నాంపల్లి కోర్టులో మరో ఎదురు దెబ్బ తగిలింది. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఈ పైరసీ కేసులో అరెస్ట్ అయిన అతన్ని 5 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అప్పగిస్తూ న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసులో మరిన్ని వివరాలు రాబట్టేందుకు రవిని వారం రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి 5 రోజుల కస్టడీకి అనుమతినిచ్చారు. ఇక దీంతో పోలీసులు రవిని కస్టడీలోకి తీసుకుని విచారించనున్నారు. కొత్త సినిమాలు, ఓటీటీ కంటెంట్ ను పైరసీ చేస్తూ చిత్ర పరిశ్రమకు తీవ్ర నష్టం కలిగిస్తున్నాడన్న ఆరోపణలతో ఈ మంది రవిని గత శనివారం కూకట్పల్లిలో సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఏడేళ్లుగా ఐబొమ్మతో పాటు ఓపం, ఐవిన్, ఐరాధా టీవీ వంటి పేర్లతో పలు వెబ్సైట్లను నడుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు.